నీతిమంతుని నోరు జీవపు ఊట. చూడండి, ఈ సామెతల గ్రంథం 10వ అధ్యాయంలో 11వ వచనంలో సొలొమోను ఈ విషయము సెలవిస్తూ ఉన్నాడు. నీతిమంతుడు, ఇక్కడ నీతిమంతుడు అనేది చూసినప్పుడు సంఘములో చేర్చబడ్డవారు మార్పు చెంది ఒక నూతన అనుభవం కలిగి జీవిస్తున్న వ్యక్తి జీవితంలో అతడు నోరు గూర్చి వాక్యం మాట్లాడుచున్నాడు. అతని మాటలట జీవపు ఊటలట. దేవునికి స్తోత్రం. జీవపు ఊటలు అంటే దేవుని వాక్యము పొందిన ఒక వ్యక్తి మాట్లాడుచున్నప్పుడు ఆ వ్యక్తి నోటి నుండి వచ్చే ప్రతి మాట జీవపు మాట. ఆ మాట ఎదుటి వ్యక్తి జీవితంలో ఉన్న బలహీనమైన పరిస్థితుల నుండి విడిపించి ఒక ఉన్నతమైన స్థితిలోనికి ఆ వ్యక్తిని నడిపించగలదు. కారణం ఏమిటి అంటే అతడు నీతిమంతుడిగా పిలువబడుతున్నాడు. పేరుకు పిలువబడటం అనేది కాకుండా అతని నోరు తెరిచి మాట్లాడుతున్నప్పుడు అతని మాటలు జీవపు మాట. అతను ఏమి మాట్లాడుతున్నా దేవుని గూర్చి, అతను ఏం మాట్లాడుతున్నా దేవుని మహిమను గూర్చి, అతను ఏం మాట్లాడుతున్నా దేవుని ప్రభావమును గూర్చి, అతను ఏం మాట్లాడుతున్నా దేవుని గూర్చి సాక్ష్యమును గూర్చి, ఆయన ఏం మాట్లాడుతున్నా దేవుని యొక్క అద్భుతమైన విషయాలు గూర్చి, ప్రతి విషయము కూడా మాట్లాడుతున్న మాట ప్రతిదీ ఆంతర్యములో నుండి జీవపు వాక్కులు అతని జీవితం నుండి బయలు వెళ్ళొచ్చు. దేవుని యొక్క ఆత్మ నీ జీవితంలో కూడా అలాగే సహాయము చేసి నిన్ను కూడా ప్రభు నిలబెట్టగలడు. స్తోత్రం.